ప్రైజ్ లార్డ్. పరిశుద్ధాత్మ దేవునికి మహిమ కలుగును గాక. గడిచిన కాలం అంతా కాచి కాపాడి ఆయన రెక్కల చాటున మనల్ని భద్రపరచుకునే విధానాన్ని బట్టి యేసయ్యకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే ఎవరెవరి పనుల మీద వారి పనులలో కూడా వారి పనులకు వెళ్ళి బయటికి వెళ్ళిన వాళ్ళు, గృహాల నుంచి బయటికి వెళ్ళిన వారు ప్రతి ఒక్కరు క్షేమంగా వారి గృహాలకు చేరుకున్నందుకు యేసయ్యకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. అలాగే మనం అందరం తగ్గింపుతో ప్రార్థన చేసుకుందాం. ఎంత తగ్గించుకొని ప్రార్థన చేస్తామో అంత తగ్గించుకొని ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకున్నట్లయితే మనస్ఫూర్తిగా మనం ఎవరి మీదన్నా కోపం ఉన్నా, మనం ఎవరి మీదన్నా ద్వేషం ఉన్నా మనం పశ్చాత్తాపడి మన హృదయపూర్వకంగా వారిని క్షమించుదాం. ఫస్ట్ ఎదుటి వారిని మనకి ఏమైనా ఈర్ష పగ ఉన్న వారిని క్షమించి తర్వాత మనం ప్రార్థనలో ఏకీభవిద్దాం. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తుంది తండ్రి. నిత్యుడవగు తండ్రి, సమాధానకర్త దేవానికి స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మ దేవా, గొప్ప దేవానికే వందనాలు, వెలలేని కోట్లాది స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మ దేవా, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడా అనువాడా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మ దేవా, పరిశుద్ధాత్మ దేవా, అయా తండ్రి, అయా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. ఆకాశమందున్న తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధాత్మ దేవా, అయా నిత్యుడవగు తండ్రి, సమాధానకర్తవైన దేవా నీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవా, పరిశుద్ధాత్మదేవా, నీ కృపతో నింపండి, బలముతో నింపండి ప్రభా, నీ శక్తితో నింపండి ప్రభా. అయా అయా తండ్రి, మా గృహాలకు మేము క్షేమంగా మరి తిరిగి వచ్చినాం ప్రభా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయా ఎంతమంది బిడ్డలు ప్రభా వాళ్ళ పనుల మీద బయటికి వెళ్ళి ఇంతవరకు దాకా వాళ్ళ క్షేమంగా ప్రతి ఒక్క కుటుంబానికి దయచేసినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మదేవా, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడా అనువాడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంది తండ్రి. అయా తండ్రి, ఎందుకు పనికిరాని వారిమి ప్రభువా తండ్రి, దుమ్ము వంటి వారిమి ప్రభువా, ధూళి వంటి వారిమి ప్రభువా. అయా తండ్రి, ఎందుకు పనికిరాని వారిమి ప్రభు, మమ్మల్ని వాడుకోమని అడుగుతున్న పరిశుద్ధాత్మదేవా, నీ కృపతో నింపండి ప్రభువా. పరిశుద్ధాత్మ తండ్రి, నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి ప్రభువా. స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. గొప్ప దేవానికే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న దేవా. పరిశుద్ధాత్మదేవా, పరిశుద్ధాత్మదేవా, అయా నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధాత్మ దేవా, గొప్ప దేవా, నీకు స్తోత్రము తండ్రి. అయా అయా తండ్రి యేసయ్యా, అయా తండ్రి, నిన్ను గుర్తు తెలియక ఎంతో మంది ఉన్నారు ప్రభా, నిన్ను గుర్తెరగక ప్రభా తండ్రి. ప్రతి ఒక్క బిడ్డ నిన్ను గుర్తెరిగే బిడ్డగా మార్చండి పరిశుద్ధాత్మ దేవా. ఇంకెంతమంది ఈ లోకంలో ప్రభా అయా తండ్రి నువ్వు నిజమైన దేవుడు అని నమ్మలేకపోతున్నారు, ఎరగలేకపోతున్నారు ప్రభా తండ్రి, వారిని మారు మనసు దయచండి ప్రభా. వారికి సువార్త ప్రకటించే వారిగా మమ్మల్ని లేవనెత్తండి ప్రభా. అయా నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి ప్రభా. అయా నీ కృపతో నింపండి ప్రభా. అనేక ప్రజలకు ప్రభా, తెలియని ప్రజలకు ప్రభా, అయా సువార్త ప్రకటించే వారిగా లేవనెత్తండి పరిశుద్ధాత్మ దేవా. నీ కృపతో నింపండి తండ్రి. అయా నీ శక్తితో నీ బలముతో నింపండి ప్రభా. నీకు స్తోత్రం, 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 స్తోత్రము దేవా. పరిశుద్ధాత్మ దేవా, పరిశుద్ధాత్మ దేవా, పరిశుద్ధాత్మ దేవా, నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. అయా నీకే వందనాలయ్యా, స్తోత్రమయ్యా. పరిశుద్ధాత్మ దేవా, నీ కృపతో నింపండి, కృపతో నింపండి ప్రభువా.
అయా అయా తండ్రి, ఉద్యోగాలు లేక ఎంతో మంది ఎదురు చూస్తున్నారు ప్రభా. గవర్నమెంట్ జాబుల కోసం ఎదురు చూస్తున్నారు ప్రభా. అయా వారికి సహాయము దయచేయండి ప్రభా. గవర్నమెంట్ జాబులు సహాయం చేయండి ప్రభా యేసయ్యా. అయా అయా తండ్రి, జాబు ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు సహాయం చేయండి ప్రభా. పనులు లేని వారికి పనులు సహాయం చేయండి ప్రభా. అయా తండ్రి, నీకే స్తోత్రము తండ్రి. ప్రతి ఒక్క బిడ్డకి పని సహాయం దయచేయండి ప్రభా. నీ కృపతో నింపండి, బలపరచండి ప్రభా. ఎంతమంది అయితే పనుల కోసం ఎదురు చూస్తున్నారో, ఎంతమంది ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో ప్రతి ఒక్క బిడ్డకి సహాయం దయచేయండి ప్రభా. నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి తండ్రి. పరిశుద్ధాత్మదేవ దాటిపోవద్దయ్యా. అయ్యా నీ కృపతో నింపండి ప్రభా. ఒక్కొక్క బిడ్డని జ్ఞాపకం చేసుకో ప్రభా. ఏ బిడ్డ వ్యర్థంగా పోకూడదు పరిశుద్ధాత్మదేవ. అయ్యా నీ కృపతో నింపండి, బలముతో నింపండి, శక్తితో నింపండి ప్రభా. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి తండ్రి. పరిశుద్ధాత్మదేవ దాటిపోవద్దయ్యా. నీ కృపతో నింపయ్యా, నీ కృపతో నింపు తండ్రి. పరిశుద్ధాత్మదేవ ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకో ప్రభా. అయ్యా తండ్రి తండ్రి యేసయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. బలహీనపడుతున్న అయా బలహీనంగా ఉంటున్న ప్రతి ఒక్క బిడ్డను చూసి కనికరించండి ప్రభా. అయా ఏ రోగాలతో అయా బంధింపబడి ఉన్నారో ప్రభా, ఏ బలహీనతతో బంధింపబడి ఉన్నారో ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డను దర్శించి ప్రతి ఒక్క బలహీనత నుంచి కాలిపోవాలి యేసు నామంలో ప్రభా. అయ్యా ఎవరెవరైతే ఏ బలహీనత బాధపడుతున్నారో, ఏ ఇబ్బందులతో బాధపడుతున్నారో ప్రభా తండ్రి, ప్రతి ఒక్క బలహీనత యేసు నామంలో కాలిపోవాలి తండ్రి. అయా నీ కృపతో నింపండి ప్రభా. క్యాన్సర్లు చూసి ఎటు చూసిన క్యాన్సర్లు ప్రభా. అయా తండ్రి, అయా తండ్రి పెరాలసిస్ వచ్చింది ప్రభా తండ్రి. చాలా వరకు ప్రభా తండ్రి బిడ్డలకు ప్రభా ఎన్నో రోగాలు ఉన్నాయి ప్రభా. ప్రతి ఒక్క రోగంతో ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. హాస్పిటల్లో పాలైన ప్రతి ఒక్క రోగిని చూసి కనికరించండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డకు స్వస్థత దయచేయండి ప్రభా. అయా నిన్ను నమ్ముకునే కృపను దయచేయండి ప్రతి ఒక్క బిడ్డకు ప్రభా. నా యేసయ్య నాకు స్వస్థపరుస్తాడని చెప్పి ప్రభా ప్రతి ఒక్క బిడ్డ నిన్ను ఆరాధించాలి ప్రభా. అటు రీతిగా నువ్వు ప్రతి ఒక్క బిడ్డను వాడుకో పరిశుద్ధాత్మదేవ. ప్రతి ఒక్క బిడ్డని రోగాన్ని విడిపించండి ప్రభా, స్వస్థత దయచేయండి ప్రభా. నీ కృపతో నింపి బలపరచండి ప్రభా, మహిమపరచండి పరిశుద్ధాత్మదేవ. అయ్యా నీ రక్తంతో కడగండి పరిశుద్ధాత్మ తండ్రి. నీకే స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. అయ్యా ప్రతి ఒక్క బలహీనతతో ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్క రోగిని ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. జ్వరాలతో ఇబ్బంది పడుతున్నారు ప్రభా, స్వస్థపరచండి ప్రభా. అయ్యా తండ్రి, అయ్యా అనేకమైన బలహీనతలు ఉన్నాయి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డని అయ్యా అయ్యా వెరైటీగా వస్తున్నాయి ప్రభా జబ్బులు ప్రభా. ప్రతి ఒక్క జబ్బుల నుంచి విడిపించండి ప్రభా. ప్రతి ఒక్క రోగం నుంచి విడిపించండి ప్రభా. నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి తండ్రి. పరిశుద్ధాత్మదేవ నీ కృపతో నింపండి. ప్రతి ఒక్క బలహీనుని బలహీనురాల్ని అయా స్వస్థపరచండి పరిశుద్ధాత్మదేవ. నీ కృపతో నింపండి ప్రభా. అయా నీకే స్తోత్రము తండ్రి, స్తోత్రమయ్యా. అయా వృద్ధాప్యంలో ఉన్నవారిని చూసి కనికరించండి ప్రభ. తల్లిగా తండ్రిగా నువ్వు ఆదరించండి ప్రభ. కృప చూపించండి, మంచి ఆరోగ్యం దయచండి ప్రభా. అయా గర్భఫలాలు లేని వారికి గర్భఫలాలు దయచండి ప్రభా. అయా తండ్రి నీకే వందనాలయ్యా. ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్నారు ప్రభా. అయా తండ్రి గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అన్నావు ప్రభా. వారికి సహాయము చేయండి ప్రభా. ఎంతమంది బిడ్డలు ఎదురు చూస్తున్నారో ప్రభా తండ్రి. అయా యేసయ్యా వారి గర్భాలను తెరవండి ప్రభా. అయా వారి గర్భాలను తెరవండి పరిశుద్ధాత్మదేవ. ఆశగా ఎదురు చూస్తున్నారు ప్రభా బిడ్డలు ప్రభా తండ్రి. అయా గర్భఫలం లేని వారికి సహాయము చేయని వారి గర్భధారను తాకండి పరిశుద్ధాత్మదేవ. నీకు అసాధ్యమైనది ఏది లేదు నా యేసయ్యా. నీకు స్తోత్రము తండ్రి పరిశుద్ధాత్మదేవ.
అయా నువ్వు తాకండి ప్రభా, వారి గర్భాన్ని నువ్వు తాకి పరిశుద్ధపరచండి ప్రభా, గర్భఫలం దయచేయండి ప్రభా తండ్రి యేసయ్యా. అయా నీకే స్తోత్రము తండ్రి, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. పరిశుద్ధాత్మదేవ గర్భఫలాలు ఇచ్చిన వారికి సుఖమైన కానుపును దయచేయండి ప్రభా, వారికి మంచి ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభా. అయా వారి డెలివరీ సమయంలో మంచి కానుపును వారికి దయచేయండి పరిశుద్ధాత్మదేవ. అయా చిన్న బిడ్డల పట్ల నీ కాపుదల భద్రతను దయచేయండి ప్రభా. చిన్న బిడ్డలు ఎలా పెంచాలో తల్లిదండ్రులకు నేర్పించండి ప్రభా. అయా తల్లిగా తండ్రిగా వారిని దర్శించండి, దర్శించే కృపను దయచేయండి ప్రభా. ఎలా నడిపించాలో ప్రభా, ఎలా నేర్పించాలో వారికి, ఎలా తెలివిని జ్ఞానాన్ని ఎలా చెప్పాలో ప్రభా తల్లిదండ్రులకు నేర్పించమని ప్రార్థిస్తున్న తండ్రి పరిశుద్ధాత్మదేవ. అయ్యా నీ యందు భయభక్తులు కలిగి జీవించే వారికి ప్రతి ఒక్క బిడ్డకు దయచేయండి ప్రభా. నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి తండ్రి పరిశుద్ధాత్మదేవ. అయ్యా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి పరిశుద్ధాత్మదేవ. నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి ప్రభా. నీకే స్తోత్రం, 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 స్తోత్రం రాజా. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ, అయా నీ కృపతో నింపండి ప్రభా, కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. అయా నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి ప్రభా. అయా ఎందుకు పనికిరాని వారి ప్రభ మా ప్రార్థన ఆలకించండి పరిశుద్ధాత్మదేవ. నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి తండ్రి. నీకే స్తుతులు స్తోత్రాలు తండ్రి. కుటుంబంలో ప్రభ భార్యాభర్తలు విడిపోయిన వారు ఉన్నారేమో ప్రభా, కుటుంబంలో సమాధానం లేకుండా ఉన్నారేమో ప్రభా, సమాధానం దయచండి ప్రభా. ఏ కుటుంబంలో అయితే భార్యాభర్తల మధ్యలో సమాధానం లేక ఉంటున్నారేమో ప్రభా తండ్రి, సమాధానం దయచండి ప్రభా. నీ కృపతో నింపి బలపరచండి ప్రభా, సమాధానపరచండి ప్రభా. కుటుంబంలో నెమ్మదిని శాంతిని దయచండి ప్రభా. ఏ కుటుంబంలో అయితే అప్పు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు ప్రతి ఒక్క కుటుంబంలో అప్పు సమస్యలు ఆర్థిక కొరత కాలిపోవాలి ప్రభా. యేసు నామంలో ప్రభా అప్పు సమస్యలు తొలగించబడాలి పరిశుద్ధాత్మదేవ. అయా తండ్రి ప్రతి ఒక్క కుటుంబంలో సమాధానం దయచండి, ప్రతి ఒక్క కుటుంబంలో అప్పు సమస్యలు తొలగించండి, ప్రతి ఒక్క కుటుంబంలో సమాధానం దయచండి ప్రభా. నీ కృప కనికరం ప్రతి ఒక్క కుటుంబంలో దయచండి పరిశుద్ధాత్మదేవ. భార్యాభర్తల మధ్యలో సమాధానం కలిగే కృపను దయచండి ప్రభా. సమాధానం కలిగి ఉండే బిడ్డలుగా వాడుకోండి పరిశుద్ధాత్మదేవ. ఏ కుటుంబంలో అయితే ఏ అవసరతలు ఉన్నాయో అక్కరతలు ఉన్నాయో ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతి అవసరతలు అక్కరతలు తొలగించమని ప్రార్థిస్తున్న తండ్రి. అయ్యా నువ్వు తీర్చగలిగిన దేవుడు ప్రభు పరిశుద్ధాత్మదేవ. ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో పరిశుద్ధాత్మదేవ. అయ్యా నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచన తండ్రి యేసయ్యా. నీకే స్తుతులు స్తోత్రాలు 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 చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ, నీ రక్తంతో కడగండి పరిశుద్ధాత్మదేవ. అయ్యా పరిశుద్ధపరచండి తండ్రి. నీకే స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ, దాటిపోవద్దయ్యా. అయ్యా నీ కృపతో నింపండి ప్రభ. కుటుంబాల్లో సమాధానం సమాధానం దయచండి ప్రభ. విడిపోయిన భార్య భర్తలు ఉండానే ప్రభ తండ్రి, ఎన్నో కుటుంబాల్లో ప్రభ విడిపోయిన భార్య భర్తలను కలపండి పరిశుద్ధాత్మదేవ. అయ్యా విడిపోయిన వారిని జతపరచండి ప్రభ. నువ్వు ఏర్పరిచిన బంధము ప్రభ తండ్రి, చిన్న చిన్న గొడవలతో ఇబ్బంది పడి తండ్రి ఎవరి పాటికి వాళ్ళు విడిపోయి ఉన్నారేమో ప్రభ తండ్రి, వారిని క్షమించు ప్రభ, వారిని క్షమించు ప్రభు, వారిని జతపరచండి ప్రభ. వివాహం నువ్వు ఏర్పరిచినది ప్రభ తండ్రి, అయ్యా వారిని జతపరచమని అడుగుతున్నాను పరిశుద్ధాత్మదేవ. నీ రక్తంతో కడగమని అడుగుతున్నాను తండ్రి. అయ్యా వారి కుటుంబాల సమాధానంతో నెమ్మదితో నింపండి పరిశుద్ధాత్మదేవ. అయ్యా నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి తండ్రి. నీకే స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా.
పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ, నీ రక్తంతో కడగండి పరిశుద్ధాత్మదేవ. ఒకరి పాపాలు ఒకరి తప్పులు ఒకరు ఒప్పుకొని ప్రభా వారిని సమాధాన పడే కృపను వారికి దయచేయండి ప్రభా. విడిపోయిన భార్య భర్తలను కలపమని అడుగుతున్నాడు పరిశుద్ధాత్మదేవ. అయా నీకే స్తోత్రము తండ్రి, స్తోత్రమయ్యా పరిశుద్ధాత్మదేవ. యవనస్తులను చూసి కనికరించండి ప్రభ. యవనస్తులు యవన కాలంలోని కాడి మోసేవారిగా లేవనెత్తండి పరిశుద్ధాత్మదేవ. అయా నీ రక్తముతో కడిగి పరిశుద్ధపరచండి తండ్రి. అయా నీ బలముతో నింపండి ప్రభ. యవన కాలంలో ప్రభ నీ యందు విశ్వాసం ఉంచి ప్రభ నీకు మొరపెట్టే వారికి ప్రతి ఒక్క బిడ్డను లేవనెత్తండి పరిశుద్ధాత్మదేవ. యవనస్తులు చూసి కనికరించండి ప్రభ. ప్రేమ అనే మాయలోకంలో పడిపోకుండా ప్రభ అయ్యా లేవనెత్తమని అడుగుతున్న పరిశుద్ధాత్మదేవ. నీ కృపతో నింపండి, బలముతో నింపండి, శక్తితో నింపండి తండ్రి. అయా నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి ప్రభా. అయా కుటుంబాల సమాధానం లేక తాగుబోతుల భర్తలతో ప్రభ ఇబ్బంది పడుతున్నారు ప్రభా. అయా తాగుబోతుల భర్తలతో ప్రభ తండ్రి గొడవలతో ప్రభ సమాధానం లేక ఉంటున్నారు ప్రభా. తాగుబోతులను మార్చండి పరిశుద్ధాత్మదేవ. ఏ కుటుంబంలో ఏ తాగుబోతులు భర్తలతో ఇబ్బంది పడుతున్నారు ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించండి ప్రభ. ప్రతి ఒక్క తాగుతున్న ప్రతి ఒక్క బిడను దర్శించండి పరిశుద్ధాత్మదేవ. తాగుడు నుంచి విడిపించండి పరిశుద్ధాత్మదేవ. అయా కైనీళ్ళు వేసుకున్న ప్రతి ఒక్కరిని చూసి కనికరించండి ప్రభ. కైనీళ్ళ నుంచి విడిపించండి పరిశుద్ధాత్మదేవ. అయా గుట్కాలు, పాన్ పరాకులు ప్రభ, ప్రతి ఒక్కటి ప్రభ, సిగరెట్లు ప్రభ పరిశుద్ధాత్మదేవ, ప్రతి ఒక్క అయా దురలవాట్ల నుంచి తొలగించండి పరిశుద్ధాత్మదేవ. అయా దురలవాట్లు కాలిపోవాలి ప్రతి ఒక్క బిడలో నుంచి ప్రభ, విడిపించండి ప్రభ. సమాధానం కుటుంబంలో నెమ్మదిని దయచండి పరిశుద్ధాత్మదేవ. అయా నీ రక్తంతో కడగండి, పరిశుద్ధపరచండి దేవా. నీకు స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ, దాటిపోవద్దయ్యా. నీ కృపతో నింపండి, కృపతో నింపండి ప్రభా. అయా చెడు అలవాట్లకి బానిసలైపోతున్నారు ప్రభా. అయా విడిపించండి పరిశుద్ధాత్మదేవ. అలవాట్ల నుంచి విడిపించండి పరిశుద్ధాత్మదేవ. నిన్ను గుర్తు తెలుసుకునే వారిగా మార్చండి పరిశుద్ధాత్మదేవ. ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకో ప్రభా. అయ్యా నీ కృపలో భద్రపరచుకో పరిశుద్ధాత్మదేవ. అందరినీ జ్ఞాపకం చేసుకో తండ్రి. తాగుబోతులను జ్ఞాపకం చేసుకో ప్రభా పరిశుద్ధాత్మదేవ. అయా తిరుగుబోతులను జ్ఞాపకం చేసుకో పరిశుద్ధాత్మదేవ. నీ కృపతో నింపండి. అయా కైనీలు వేసుకుంటున్న, గుట్కాలు వేసుకున్న, సిగరెట్లు వేసుకున్న ప్రతి ఒక్క బిడ్డను కనికరించండి ప్రభా. వారి అలవాట్లు మానుకునే కృపను దయచండి పరిశుద్ధాత్మదేవ. అటువంటి అన్నిటి నుంచి విడిపించండి ప్రభా. తాగుడు నుంచి విడిపించు ప్రభా. తాగుడుకు బానిసలైపోయి కుటుంబాలు అల్లకల్లోలంగా విడిపోతున్నారు ప్రభా. ఎట్లా పడితే అట్లా ఉంటున్నారు ప్రభా. కుటుంబంలో సమాధానం లేక గొడవలతో ఇబ్బంది పడుతున్నారు ప్రభా. కుటుంబం అంతా రోడ్డు పాలైపోయి ప్రభా తండ్రి. ఎన్నో కుటుంబాలు ఉన్నాయి పరిశుద్ధాత్మదేవ. ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో పరిశుద్ధాత్మదేవ. నీ కృపతో నింపండి ప్రభా. కుటుంబాల సమాధానం దయచండి ప్రభా. తాగుడు నుంచి విడిపించండి ప్రభా. కైనీళ్ళ నుంచి, గుట్కాల నుంచి, సిగరెట్ల నుంచి విడిపించి ప్రభా. నీ కృపతో నింపండి తండ్రి. పరిశుద్ధాత్మదేవ దాటిపోవద్దయ్యా. నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ.
అయా నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి తండ్రి, నీకే స్తోత్రం అయ్యా. నాతో నువ్వు మాట్లాడు పరిశుద్ధాత్మదేవ, నన్ను దర్శించు పరిశుద్ధాత్మదేవ, నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ, నీకే స్తోత్రము తండ్రి. వ్యభిచారులు ఉన్నారు ప్రభా, వ్యభిచారం చేసే ప్రతి ఒక్క స్త్రీని, ప్రతి ఒక్క పురుషుణ్ణి ప్రభ నువ్వు దర్శించండి ప్రభా. వ్యభిచారం అనే మాయాలోకంలో పడిపోతున్నారు ప్రభా తండ్రి, ఈ లోకంలో ప్రజలు ప్రభా తండ్రి, విడిపించిన తండ్రి అయ్యా వ్యభిచారం నుంచి విడిపించు ప్రభా. అయ్యా భార్య భర్తలు బంధం ఉంటుండగానే ప్రభా పరాయి స్త్రీలతో పరాయి మొగలతో ప్రభా తండ్రి అయ్యా జీవిస్తున్నారు ప్రభా. అటువంటి వారిని చూసి కనికరించండి పరిశుద్ధాత్మదేవ. అయ్యా నీ కృపతో నింపండి తండ్రి. అటువంటి అలవాట్లున్న ప్రతి ఒక్క స్త్రీని, ప్రతి ఒక్క పురుషుణ్ణి ప్రభను కాల్చివేయండి పరిశుద్ధాత్మదేవ. అటువంటి అలవాట్లను కాల్చివేయండి పరిశుద్ధాత్మదేవ. నిన్ను నమ్ముకొని ప్రభా నిన్ను ఆరాధించే వారిగా వారిని మార్చండి, వారిని లేవనెత్తండి పరిశుద్ధాత్మదేవ. వ్యభిచారం చేసే ప్రతి ఒక్క బిడ్డను ముట్టండి పరిశుద్ధాత్మ. అటువంటి ఆలోచన వారిలో నుంచి కాల్చివేయండి పరిశుద్ధాత్మదేవ. నీ కృపతో నింపండి ప్రభా. అటువంటి వారిని నువ్వు ముట్టి పరిశుద్ధపరచండి ప్రభా. అయ్యా వారి తప్పులు వాళ్ళు తెలుసుకొని ఎదుట సాగిలపడే కృపను దయచేయండి ప్రతి ఒక్క బిడ్డకు దయచేయండి ప్రభా. అయ్యా అటువంటి తప్పుల నుంచి విడిపించండి ప్రభా. అయ్యా తండ్రి వ్యభిచారం మనలోనే మునిగిపోతున్నారు ప్రభా. అయ్యా తండ్రి నీకైతే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ ప్రతి ఒక్క బిడ్డని విడిపించండి పరిశుద్ధాత్మదేవ. నీ కృపతో నింపండి, బలముతో నింపండి, శక్తితో నింపండి. ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. వారి వారి పాపాలు ఒప్పుకొని ప్రభా నీ ఎదుట సాగిలపడే కృపను ప్రతి ఒక్క బిడ్డకు దయచేయండి ఆయన. అయ్యా నీ కృపతో నింపండి, బలముతో నింపండి, శక్తితో నింపండి ప్రభా. అయ్యా ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకో పరిశుద్ధాత్మదేవ. నీ రక్తంతో కడగండి పరిశుద్ధాత్మదేవ. ఎవరు తప్పులు వారు తెలుసుకునే కృపను దయచేయండి ప్రభా. అయ్యా దూషిస్తున్నామేమో ప్రభా, ఇతరులను దూషిస్తున్నామేమో, ద్వేషిస్తున్నామేమో ప్రభా. అయ్యా మా తప్పులు మేము తెలుసుకునే కృపను ప్రతి ఒక్క బిడ్డకి మాకు మా అందరికి దయచేయండి పరిశుద్ధాత్మదేవ. నీ కృపతో నింపండి, బలముతో నింపండి, శక్తితో నింపండి ప్రభా. అయా తండ్రి, అయా స్తోత్రము తండ్రి పరిశుద్ధాత్మదేవ. అయా అంగలార్చే వారికి మమ్మల్ని లేవనెత్తండి పరిశుద్ధాత్మదేవ. నీ రక్తంతో కడగండి పరిశుద్ధాత్మదేవ. అయ్యా నా ప్రార్థన ఎట్టిగా పోకుండా ప్రభా తండ్రి సమాధానం దయచేయండి పరిశుద్ధాత్మదేవ. నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి ప్రభా. అయ్యా అడుగుతున్న ప్రతి మాటలో తప్పులు దయతో క్షమించండి ప్రభా. నా ప్రతి మాటకు సమాధానం దయచండి ప్రభా. తండ్రి నీకే స్తోత్రము తండ్రి. అయ్యా పరిశుద్ధాత్మ దేవా నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి ప్రభా. నీకే స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా పరిశుద్ధాత్మ దేవా. అయ్యా నీ రక్తంతో కడగండి పరిశుద్ధాత్మ దేవా. అయ్యా నా ప్రతి మాటకి ప్రభా, ప్రతి అడుగుతున్న ప్రతి మాటలో తప్పుడు దయతో క్షమించి ప్రభా. ప్రతి మాటకు సమాధానం దయచండి ప్రభా. నన్ను నేను తగ్గించుకుంటున్నాను ప్రభా. నన్ను ఎందుకు పనికిరాని దాన్ని ప్రభా. అయ్యా నన్ను వాడుకోమని అడుగుతున్న పరిశుద్ధాత్మదేవ నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచని ప్రభా. నాలో ఉన్న ప్రతి పాపాన్ని కడిగి పరిశుద్ధపరచని ప్రభా. నేను చేసిన ప్రతి ఒక్క ప్రార్థనలో ప్రతి తప్పును దయతో క్షమించమని ప్రార్థించుకున్న ప్రార్థనకు సమాధానం దయచని ప్రభా. అయ్యా నువ్వు నెరవేర్చని ప్రతి మాటకు ప్రభా సమాధానం దయచమని ప్రార్థించుకుని నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచని ప్రభా. నేను అడిగిన ప్రతి మాటలకి సమాధానం దయచని ప్రభా. అయ్యా నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి, పరిశుద్ధాత్మతో నింపు ప్రభా. అయ్యా అయ్యా తండ్రి రాత్రికాల సమయంలో మంచి నిద్రను మాకు సహాయం చేయమని ప్రార్థించుకుంటూ మరలా ఉదయకాల సమయంలో ప్రభా మెలకువను మాకు దయచేయండి ప్రభా.
అయా రేయి మొదటి జామున లేచి నిన్ను ఆరాధించే కృపను మాకు దయచేయండి, మెలకును మాకు దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డకు మెలకువను దయచేయండి ప్రభా. అయా నీ కృపతో నింపి బలపరిచి మహింపరచమని ప్రార్థించుకుంటూ ప్రభా, నా ప్రార్థన అంతటికి నీకు సమాధానం దయచేసి ప్రార్థించమని అడుగుతున్నాను తండ్రి. అయా నా ప్రార్థన అంతా నువ్వు ఆలకించి నీ కృపతో నింపి బలపరిచి మహిమపరిచి పరిశుద్ధాత్మతో నింపి మన తండ్రి, అయా నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచుకోమని ప్రార్థించుకుంటూ యేసే అతి శ్రేష్టమైన నామం ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen.